Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Kalpana. Welcome to our channel My Unique Thoughts. This video sponsor by Buymote shopping app. Buymote e shopping application is one of the online shopping app now available on Play Store and App Store. Okay, thank you. మనము ఈ వీడియోలో గోండు కటీరా కలిపి తీసుకోవడం వల్ల ఏమవుతుందో తెలుసా మీకు? తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేద్దాం రండి. గోండు కటీరా తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో protein, calcium, dietary fibre, magnesium వంటి అనేక మినరల్స్తో పాటు విటమిన్లు కూడా ఉంటాయి. గోండు కటీరాలో ఉండే ప్రోటీన్ మీ కండరాలను ఆరోగ్యంగా ఉంచడంలో, కణజాలాలను బాగు చేయడంలో సహాయపడుతుంది. ఇది శక్తిని కూడా చాలా బాగా అందిస్తుంది. గోండు కటీరా తీసుకోవడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇందులో ఉండే డైటరీ ఫైబర్ గట్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పురుషుల సంతానోత్పత్తికి కూడా ప్రయోజకంగా పనిచేస్తుంది. గోండు కటీరా తినడం వల్ల చర్మం, జుట్టుకు కూడా మేలు చేస్తుంది. ఇది ముఖంపై మొటిమలను పోగొట్టడంలో, జుట్టు సమస్యలకు చికిత్స చేయడంలో చాలా ప్రయోజకంగా ఉంటుంది. వేసవిలో అరికాళ్ళు, కాళ్ళ మంట సమస్య ఉన్నవారు గోండు కటీరాను తీసుకోవడం వల్ల మేలు జరుగుతుంది. అయితే పెరుగు, గోండు కటీరా కలిపి తింటే మరీ మంచిది అంటున్నారు నిపుణులు. పెరుగుతో గోండు కటీరా కలిపి తినడం వల్ల ఎముకలకు మంచి బలాన్ని ఇస్తుంది. చాలాసేపు కడుపు నిండుగా ఉంచి త్వరగా బరువు తగ్గడానికి కూడా చాలా బాగా తోడ్పడుతుంది. గోండు కటీరా కూడా చాలా వరకు ఒత్తిడిని తగ్గించడంలో ప్రయోజకంగా పనిచేస్తుంది. పెరుగుతో కలిపి తినడం వల్ల మీరు రిలాక్స్గా, రిఫ్రెష్గా ఉంటారు. పెరుగుతో కలిపి గోండు కటీరా తినడం వల్ల మంచి నిద్రకు తోడ్పడుతుంది. ప్రశాంతమైన నిద్ర అన్ని రకాల అనారోగ్య సమస్యలకు పరిష్కారంగా పనిచేస్తుంది. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please, thank you for watching.